Welcome to my channel. ఈరోజైతే ఇంకా ఫిష్ ఫ్రై అనమాట. ఇంకా నాకు వచ్చిన స్టైల్లో నేనైతే ఫిష్ ఫ్రైని అయితే చేశాను అనమాట. నేను చికెన్ బిర్యానీ కానీ మటన్ అయితే బాగా వండుతానండి. కొంచెం ఫిష్ ఫ్రై అనగానే నాకు కొంచెం ఎందుకో టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ఒక్కోసారి చేప అనేది ఇక విచ్చుకపోతూ ఉంటుంది కదా, దానివల్ల నాకు కొంచెం టెన్షన్ అయిపోతుంది అనమాట. పర్ఫెక్ట్గా వస్తుందో రాదో అని, ఇంకా ఇంత చేసినాక పిల్లలు తింటారో తినరో అని అయితే ఒక మైండ్లో ఒకటైతే ఉంటుంది అనమాట. సో మొత్తానికైతే ఇంకా ఈరోజైతే ఇలా చేపలు తీసుకొచ్చి మంచిగా కడిగేసి ఉప్పు పసుపు వేసి కడిగిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు దంచి మా పాపతో దంచి పిచ్చి అయితే వేసానమాట. ఇంకా ఇక్కడ మా పాప అయితే తలకాయ చూపిస్తుంది, ఇది ఎవరి కోసం అంటే నా కోసం అని అయితే చెప్తున్నాను అనమాట. నాకు ఫిష్ ఫ్రైలో తలకాయ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంట్లో తలకాయ తింటా, అలాగే ఇక్కడ ఫిష్ తలకాయ కూడా తింటానమాట. ఒక కామెడీగా చెప్తున్నాను అనమాట. ఇంకా మొత్తానికైతే అన్ని మసాలాలు అయితే వేసి కలిపాను అనమాట. చేపలను మంచిగా నీట్గా కడిగిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొద్దిగా నూనె, నిమ్మకాయ రసం అయితే వేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఒక one hour one and half hour. ఇది మధ్యాహ్నం లంచ్లోకి చేస్తున్నాను కాబట్టి. ఇంకా ఇప్పుడైతే పెంక పెట్టేసి పెంక చిన్న మంట పెట్టేసి అయితే ఆయిల్ వేసానండి. ఒక పావు నూనె అయితే ఫస్ట్ పోసానమాట. ఇప్పుడు ఇక చేప ముక్కని ఒకటి తీసుకొని ఒకదాని వెనుక ఒకటైతే ఇలా అయితే పెట్టి వేయించుతున్నాను అనమాట. మేమైతే చిన్నగా ఉన్నప్పుడైతే చేపలు అమ్ముతుండే మా ఇంటి దగ్గర, ఫ్రై చేసినవైతే చాలా ఫేమస్ అనమాట. మంచి పెద్ద పెంక మీద పెట్టి వేయించుతుండే అనమాట. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుండే. కానీ నేను అనుకుంటుండే ఇలా ఎప్పుడైనా ఇంత మంచి టేస్ట్ రావాలి అని అనుకుంటానమాట. సో ఇవాళ మొత్తానికైతే ఉప్పు కారం అయితే చేపకు చాలా మంచిగా పట్టిందండి. మంచిగా ఫ్రై చేశాను. కానీ మధ్య మధ్యలో ఒక్కోసారి చేప అనేది ఇలా సన్నగా కొట్టిస్తే మంచిగా ఉంటుంది, ముక్క ఫ్రై బాగా వస్తుంది అని అంటారు. ఎంత సన్నగా కొట్టిస్తే అంత ఇచ్చుకపోతూ ఉంటుంది చేప అనేది. దాన్ని చాలా సున్నితంగా డీల్ చేసుకుంటూ ఫ్రై చేయాలని అయితే నేను అనుకుంటాను అనమాట. సో దీనికంటే బెస్ట్గా మనమైతే ఫీ చికెన్ కర్రీ అయితే, చికెన్ ఫ్రై అయితే చాలా బాగా చేసేదాన్ని అని అనుకుంటారనమాట. చికెన్ వండినంత ఫాస్ట్గా చేపలను అయితే చేయలేనమాట. ఇంకా ఇప్పుడైతే ఒక మరీ రెండు పావుల నూనెనైతే మళ్ళీ చేపలన్నీ వేసినాక చుట్టూ అయితే వేసానమాట. మంచిగా కనిపించడానికి పైన కొంచెం కొత్తిమీర కూడా వేసానమాట ఫిష్ ఫ్రై కలిపి పెట్టుకునేటప్పుడు. ఇంకా ఇలా అయితే చిన్న మంట మీద పెట్టి మధ్య మధ్యలో తీస్తూ ఉండాలి కదా, ఇలా ఒకసారి అయితే చూసానమాట, ఇంకా రాలేదు. ఇంకా మరొకసారి అయితే దీన్ని మరో సైడ్కి అయితే టర్న్ చేద్దామని అయితే ఇప్పుడు మరొకసారి అయితే తీసాను అనమాట. చూసారా ఎంత జాగ్రత్తగా చేస్తున్నానో, నాకు అందుకే టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ఇది మళ్ళీ విడిపోయింది అనుకో, మంచి పీస్ లాగా ఉంటే పిల్లలు చూడడానికైనా అట్రాక్ట్గా తింటారు కదా, ఇంక ఇదంతా విడిపోతే బాగుండదు కదా అని అయితే. ఇంకా చాలా మటుకైతే కార్న్ఫ్లవర్ వేస్తే మంచిది, ఎగ్ వేస్తే మంచిది అంటే, మరి ఫిష్ ఎగ్ కాంబినేషన్లో తినొద్దని చెప్తూ ఉంటారు కదండి. మరి అలాంటప్పుడు ఎలా సో అందుకే ఈరోజైతే ఇలా మామూలుగానే ట్రై చేశాను. నెక్స్ట్ టైం అయితే కార్న్ఫ్లవర్ అయితే వేసి చూద్దాము, మంచిగా వస్తుందా లేదా అని అయితే అనుకుంటున్నాను అనమాట. ఈరోజైతే మామూలుగానే ఫ్రై చేశాను అనమాట. కానీ పర్లేదండి, టేస్ట్ మాత్రం మంచిగా వచ్చింది. ఇవి ఫ్రై చేస్తున్నంతసేపు అయితే పొయ్యి దగ్గరనే అక్కడే అదో పని ఇదో పని చేసుకుంటూ అయితే ఈ చేపలు వేయించుకుంటూనే ఉన్నానన్నమాట. ఇంకా ఎక్కువ మంట పెట్టేసామనుకోండి ఇంట్లో అంతా కుంటొచ్చేస్తుంది. ఇంకా మనం చేస్తున్న ఫిష్ ఫ్రై అయితే అందరికీ తెలిసిపోతుందండి, వాసన అయితే అట్లా వచ్చేస్తుంది. ఒక ఎగ్ అనంగా ఫిష్ ఫ్రై అనంగా అయితే పది ఇండ్లకు పాకిపోతుంది అంటారు కదండి, మనం ఏం చేస్తున్నామో ఏంటి ఏం కూర వండుతున్నామో అనేది అలా ఉంటుందన్నమాట చేపలు ఫ్రై చేసేటప్పుడు. ఇలా మరొకసారి అయితే టర్న్ చేసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం మంచిగా పర్లేదు కాలింది ఇప్పుడు అని అయితే మరొకసారి మళ్ళీ కాల్చుకొని మూతనైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇలా ఒక కనీసం ఒక ఇరవై నిమిషాలన్నా పట్టిందండి నాకు ఈ ఏడెనిమిది ముక్కలు వేయించే వరకు అయితే చేప ముక్కలు అనేది. ఇప్పుడు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఫైనల్గా అయితే మన చేప ఫ్రై ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే ఉల్లిపాయలు, నిమ్మకాయ, కొత్తిమీరతోనైతే మంచి డెకరేషన్ చేసుకున్నాను అనమాట. చెప్పాను కదా, మేమైతే చిన్నప్పుడు బండి దగ్గర తెచ్చుకునేటప్పుడు అయితే మంచిగా ఒక అరిటాకు లాంటిది కానీ ఇస్తరాకు లాంటిది కానీ అయితే పెట్టి ఆ చేపను అందులో పెట్టి ఒక చిన్న నిమ్మకాయ ముక్క, రెండు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసి ప్యాక్ చేసి ఇచ్చేవాడు అనమాట. ఇంకా తెచ్చుకొని తింటే చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఫైనల్గా నా స్టైల్లో నేను చేసిన ఫిష్ ఫ్రై అయితే మొత్తానికైతే మంచిగా వచ్చిందండి, చాలా బాగుంది. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఇదైతే సండే రోజు చేశాను అనమాట. ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళైతే చూసేయండి. చేప ఫ్రై అయితే ఇలా అయిపోయిందనమాట, కానీ సూపర్ టేస్ట్ వచ్చిందనమాట. Thank you for watching. మా ఛానల్ని ఇలానే చూడాలని కోరుకుంటున్నాను, ఇంకా సపోర్ట్ చేయాలని కూడా అనుకుంటున్నాను.